బ్యాంక్ డైరెక్టర్స్కి, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరీమణులకు, పురప్రముఖులకు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక పది పదహైదు రోజుల క్రితమే ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు గోల్డ్ మెడల్స్ అంటే ఆదోనిలో చదివిన విద్యార్థిని విద్యార్థులకు, ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. వెంటనే మళ్ళీ పదహైదు రోజులకే మళ్ళీ రావడం అంతా అమ్మ దయ, అవ్వ దయ, మా అదృష్టం, చాలా సంతోషంగా ఉంది. అయితే ఒక బ్యాంకు లాభార్జనే కాకుండా ప్రజలకు, ముఖ్యంగా రామయ్య గారు స్ఫూర్తితో ఆయన పుట్టి పెరిగిన ప్రాంతానికి ఆయన నిస్వార్థ సేవలు ఇంకా కూడా ఇంకా మరిన్ని రంగాల్లో విస్తరించాలని ఆహ్వానం ప్రార్థిస్తూ ఆయనకు ఇంకా మంచి మంచి ఆలోచనలతో మరింత ప్రజలకు చేరువ కావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. చాలామంది వక్తలు చెప్పారు, కుట్టు అంటే కొంచెం సమాజంలో చులకనగా చూస్తారు, అంటే ఇతరులు ఏమనుకుంటారో అనే ఒక భావన చాలా మందికి ఉంటుంది. అది చాలా తప్పు. ఎందుకంటే నీతి నిజాయితీతో ఉన్న పని ఏ పని చేసినా కూడా మనం అవమానంగా భావించాల్సిన పని లేదు. నీతి నిజాయితీ లేని పని ఎంత పెద్ద పనైనా కానీ అది చేయడానికి బాధపడాలా, అవమానంగా భావించాలా. అది ఏదైనా సమాజంలో గుర్తిస్తుండొచ్చు ఆ పనిని, కానీ చేసే వాళ్ళకి తెలుసు అందులో నీతి నిజాయితీ లేదని. కానీ మీరు చేసే పనిలో నీతి నిజాయితీ ఉంది కాబట్టి ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా మీకు తృప్తి, ఆనందం, సంతోషం కలుగుతాయి. కాబట్టి మీరు చేసే పనే వాళ్ళకంటే చాలా ఎక్కువ. కానీ చాలామంది ఎందుకు మహిళలు పనిచేయాలి, అవసరం ఏముంది, మనకు ఆల్రెడీ ఒక సంపాదన ఉంది కదా, రెండో సంపాదన మనం చేస్తేనే జరుగుతుందా, ఎందుకు చేయాలనే అభిప్రాయం ఉంటుంది. కానీ మారుతున్న సమాజంలో ఇంతకుముందు అంటే ఏమి ఉండేది కాదు, టీవీ ఉండేది కాదు, రేడియో ఉండేది కాదు. వాళ్ళు బయట మగవాళ్ళు పనిచేయడం, ఇంట్లో ఆడవాళ్ళు ఏదో ఇంటి పనులు చేసుకుంటూ పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటూ చేసేవాళ్ళు. కానీ సమాజం మారిపోయింది, ఎవరి ఖర్చులు వాళ్ళకు చాలా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఇంట్లో ప్రతి వ్యక్తికి, అంటే మహిళకే కాకుండా పురుషులకే కాకుండా పిల్లలకు అందరికీ కూడా ఎవరి ఖర్చులు వాళ్ళు, సెల్ ఫోన్లు వచ్చినాయి, దానిలో రీఛార్జ్ చేయించాలా, ఎవరు చేయిస్తారు రీఛార్జి? ప్రతిదీ పురుషుల మీద ఆధారపడడం, భర్త మీద ఆధారపడడం, వాళ్ళు చేపిస్తారంటే చేపించడం, ఇవన్నీ లేకుండా మీరంతా మీరు స్వతంత్రంగా స్వయం సమృద్ధిగా మీ కాళ్ళ మీద మీరు చేస్తూ ఇంటికి కూడా కొంత తోడ్పాటు అందిస్తే ఆ కుటుంబం ఇంకా సజావుగా తొందరగా అభివృద్ధి చెందుతుంది అనేది నా అభిప్రాయం. అది అందరికీ కూడా మీకు చాలా మంది కూడా తెలుసు. కానీ చాలా మంది నేర్చుకునేది కష్టమేమో అనే భావన ఉంటుంది. కుట్టు కానీ నేర్చుకునేది మహిళలకు అందరికంటే పురుషుల కంటే మహిళలు చాలా సులభంగా నేర్చుకుంటారు. ఎందుకని చెప్పగలరా ఎవరన్నా? పురుషుల కంటే మహిళలే తొందరగా నేర్చుకుంటారు. కారణం ఏమంటే చాలా కష్టమైన పని అన్ని పనుల కంటే ఏదంటే ఇంటిని నడపడం అనేది చాలా కష్టమైన పని. ఇంట్లో వంట చేయడం, పొద్దున్నే ఎవరి సౌకర్యాలు అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా కావాల్సిన కూరలు కానీ లేకపోతే కావాల్సిన వంటలు కానీ చేసి ఎవరి సమయానికి వాళ్ళు అందించి ఎంతో నేర్పుగా అందరినీ సంతృప్తిపరుస్తూ ఇంటిని సక్రమంగా నడిపించే స్త్రీ ఏ పనైనా ఆమె అనుకుంటే సాధిస్తుంది. కావాల్సిన వల్ల మీరు ఆ పట్టుదల ఓర్పుంటే చాలా తొందరగా నేర్చుకుంటారు. అంతేకాకుండా ఈ విధంగా స్వయం సమృద్ధి వలన కుటుంబం సంతోషంగా ఉండడమే కాకుండా తొందరగా అభివృద్ధి చెందేదానికి కూడా దోహదపడుతుంది. ఈ కార్యక్రమాన్ని మీరు నేర్చుకున్నారు ఇంతటితో వదిలిపెట్టుకోకుండా తప్పకుండా దీన్ని అమలు చేయాలి. అమలు చేసినప్పుడే ఇప్పుడు తొంభై రోజులు బాగా నేర్చుకున్నారు, పది రోజులు కానీ మీరు టచ్లో కానీ లేకపోతే మళ్ళీ మీరు మర్చిపోతారు. మళ్ళీ తొంభై రోజులకు మీరు పూర్తిగా మర్చిపోతారు, నేర్చుకునేదంతా మర్చిపోతారు. దయచేసి మీరంతా ఎంత ఉత్సాహంతో ఈ యొక్క అవ్వ కుట్టు మిషన్ కేంద్రంలో నేర్చుకోవాలని ఉత్సాహంతో చేరినారో బయటికి పోయిన తర్వాత కూడా అదే ఉత్సాహంతో పనిచేయాలి. అదే ఉత్సాహంతో పనిచేస్తే మీకు ఇంకా ఏదైనా డౌట్లు వస్తే చెప్పాలనుకుంటారు. ఎందుకంటే ఇవి లేకపోయినా కూడా ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఎందుకంటే మీకు అవగాహన వచ్చింది, అవగాహన వచ్చింది కాబట్టి యూట్యూబ్లో చెప్పేది మీకు అర్థమవుతుంది, వాళ్ళు చూపించేది మీరు తొందరగా నేర్చుకుంటారు. కావాల్సిన వల్ల మీకు ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ గురించి కూడా మీరు ఇస్తారా?
లేదు sir, we will finance చేస్తాం.
ఫైనాన్స్ చేస్తారు. అంటే ఏదో ఆ నిబంధనల మేరకు వాళ్ళు బ్యాంకులు లోన్లు ఇవ్వడము, దాన్ని రీపే చేయడము, ఇవన్నీ కూడా ఎన్నో సదుపాయాలు ఉన్నాయి. అయితే ఇంట్లో ఒక్కరు పెట్టుకుని మిషన్ కుట్టుకుంటే మీరు అభివృద్ధి చెంది చాలా నిదానం అవుతుంది, చాలా తొందరగా మీరు అభివృద్ధి కాలేరు. ఎందుకంటే మీ ప్రతిభ వెలికి చేయాలన్నా, గుర్తించాలన్నా, మీరు బాగా కుడతారని తెలియాలన్నా చాలా సమయం పడుతుంది. అందువల్ల మీరు ఈ విధంగా ఎవరైతే నేర్చుకున్నారో నలుగురు ఐదు కలిసి కలిసి సుబ్బయ్య గారు ఇంతకుముందే చెప్పారు, ఏదైనా మీ వీధిలోనే లేకపోతే పక్కన వీధిలో కానీ లేకపోతే సెంటర్లో కానీ చిన్న రూమ్ రెంట్ తీసుకొని నాలుగు మిషన్లకు అప్లై చేసుకోవడానికి బ్యాంక్ అప్రోచ్ అయితే మీ యొక్క సంకల్పం మంచిది కాబట్టి ఆ అవ్వ దయతో మీకు లోన్ ఇస్తారు, ఎక్విప్మెంట్ అంతా కూడా పెట్టుకోవచ్చు, మీరు తొందరగా అభివృద్ధి చెందొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడు చెప్పినారు, శారీ ఎంత ఉందో blouse double rate, double rate మీరు బాగా కుడతారంటే ట్రిపుల్ రేట్ కూడా ఇస్తారు. ఎందుకంటే మేము కూడా ఇస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. చాలా సీరియస్ కావచ్చు, జాకెట్ కుట్టించడానికంటే చీర మంచి చీర కొనవచ్చు, అంత రేట్లు ఉన్నాయి. అయితే మళ్ళీ వాళ్ళకి ఎంత డిమాండ్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి అంతే, అడగకూడదు. మళ్ళీ ఏదైనా సరిపోలేదంటే మళ్ళీ కుడతారో లేదో తెలియదు, అంతే. అటువంటి పరిస్థితుల్లో చాలా డిమాండ్ ఉండే, అంటే ఆపర్చునిటీస్ ఎక్కువ ఉండే రంగం ఒకటి కుట్టు కుట్టు రంగం. ఎందుకంటే దీనికి అవుట్డేట్ అనేది లేదు. ఎప్పుడు పాపులేషన్ ఉన్నంత రోజులు పిల్లలు కొత్త పిల్లలు వస్తుంటారు, డిజైన్స్ మారుతుంటాయి, మోడల్స్ మారుతుంటాయి. చాలా పొటెన్షియల్ ఆపర్చునిటీస్ అంటే విశేషమైన అవకాశాలు ఉండే రంగం ఇది. కాబట్టి ఈ రంగం ఎంచుకోవడం అనేది చాలా మంచిది. ఈ రంగంలో ఉండే అవకాశాలు, ఆపర్చునిటీస్ వేరే రంగానికి లేవు. ఎందుకంటే అవుట్డేట్ అనేది లేదు దీంట్లో. ఏదో రెండు రెండు కత్తిరింపులు మార్చి మళ్ళీ ఫ్యాషన్ అంటాడు అంతే. అది కుట్టే వాళ్ళకు మామూలు అనిపిస్తుంది, బయట చూసే వాళ్ళకు వెరైటీగా అవుతుంది. అటువంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అయితే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి కోర్సు కూడా మీరు తొంభై రోజుల్లో ఒక ఫ్యాషన్ డిజైనర్ని పిలిపించండి, మీకు బాగా ఉత్సాహం వస్తుంది. ఆ తొంభై రోజుల్లో ఎండింగ్ వారంలో మంచి కర్నూలు నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, లేకపోతే రెండు మూడు బ్యాచ్లకు ఒకసారి ఒక మంచి పేరు మోసిన డిజైన్ వస్తే వీళ్ళకి ఉత్సాహం వస్తుంది. ఎంత ఉంది, ఏం కథ, ఇదంతా కూడా మీకు ఆపర్చునిటీస్, ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి సిటీలలో అనేది మీకు కూడా అవగాహన వస్తుంది. కాబట్టి మీరంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని ఇంకా not only టౌన్లో వాళ్ళకే కాకుండా రూరల్ పిల్లలు కూడా, ఎందుకంటే ఆదోని రూరల్ ఏరియాస్ చాలా వెనుకబడి ఉన్నాయి, మహిళలు కూడా చాలా పనులు లేవు. వస్తున్నారా?
Villages కూడా చాలా మంది
నాలుగు తాలూకాల నుంచి వస్తారు సార్ నా దగ్గర తీసుకోవడానికి.
ఆ చాలా మంది పది చదువుతో సంబంధం లేదు దీనికి. కావాల్సింది ఒక ఆలోచన, వాళ్ళకి పట్టుదల ఉంటే బాగా నేర్చుకోవచ్చు. కాబట్టి మీరంతా కూడా బాగా నేర్చుకొని బాగా పనిచేసి ఇంకా పది మందికి ఉపాధి కల్పించి మీరు మీ కుటుంబాలన్నీ కూడా బాగా ఆర్థిక స్వావలంబన అంటారు దీన్ని. అంటే ఆర్థిక స్వావలంబన అంటే ఆర్థిక స్వేచ్ఛ. మనిషికి ఏదైనా డబ్బు ముఖ్యం కాదు, డబ్బుతో అవసరం లేదు, డబ్బుతో ఏం పని ఉంది, అన్ని డబ్బుతో కొంటామా, డబ్బు అవసరమా అంటారు. కానీ వాస్తవం ఏంటంటే డబ్బు లేకుంటే ఏం జరగదు. జరుగుతుందా? పైన మనం ఎన్నైనా మాటలు మాట్లాడుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, అది చాలా అవసరమైన వస్తువే, అవసరమైనదే, కాదని లేని సత్యం. ఎవరి మాటలు మాట్లాడవచ్చు. ఆ ఎవరైతే సంపాదిస్తారో, ఎవరి చేతిలో అయితే పుష్కలంగా డబ్బులు ఉంటాయో, చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ యొక్క గౌరవం ఏ విధంగా ఉంటుందో మీరందరికీ అనుభవమా కాదా? అందరూ కూడా అంటే డబ్బుకి విలువ ఇస్తారా అంటే మరి ఇస్తున్నారా లేదా? కాబట్టి మీరంతా కూడా అటువంటి విలువ ఇంకా అంతకంటే బాగా విలువ సంపాదించి మంచి ప్రవర్తనతో, నీతి నిజాయితీతో మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడా బాగా ఉండి సంతోషంగా ఉండాలని మరిన్ని కార్యక్రమాలు ఈ రామయ్య గారు, సుబ్బయ్య గారు వారి ఆధ్వర్యంలో, వాళ్ళ బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ ఆధ్వర్యంలో ఆదోని పట్టణం, ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా వాళ్ళు చేయాలని చేస్తూ ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you, thank you very much.
మీ బంధువులు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా ఈ శిక్షణకు రేపటి నుంచి రావాలని మీకు ప్రత్యేకంగా మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది శిక్షణ అనేది మీకు ఏం చాలా చీప్ గా చూస్తారు టైలరింగ్ అంటే. నాకు కూడా అన్నారు, ఏ రాఘవేంద్ర టైలరింగ్ ఆడవాళ్ళకి పెట్టినారు ఇన్ఛార్జ్ అది అని. నా ద్వారా చాలా మంది బెంగళూరులో, హైదరాబాద్ లో, ఢిల్లీలో ఉన్నారు, అది తెలియదు వాళ్ళకు. ఏమా అందుకోసం మీరు అందరూ బాగా నేర్చుకొని బాగా సంపాదించి మగవాళ్ళకి తక్కువ ఉన్నట్లు ఉండాలనే ఉద్దేశంతోనే పెట్టినారు దీన్ని రామయ్య గారు. కాబట్టి అందరూ మీరు బాగా నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను. ఇంతకు నేను ముగిస్తున్నాను.
స్ట్రెంత్ ఇక్కడ రావట్లేదు ఎవరికి. ఇక్కడ వచ్చి మాట్లాడండి, ఎదురుగా అతన్ని ఊహించుకోండి, అయిపోతుంది.
ಅಂತ ಡಿ ಎಸ್ ಪಿ ಸರ್ ಅವರ ಅರ್ಧಾಂಗಿಯವರೇ ಹಾಗೂ ಮುಂದೆ ಕುಳಿತಿರುವಂಥ ನನ್ನ ಅತಿಥಿ ಬೃಂದವೇ ಹಾಗೂ ನನ್ನೆಲ್ಲ ಅಕ್ಕ ತಂಗಿಯರೇ, ನನ್ನ ನೆಚ್ಚಿನ ಗುರುಗಳೇ, ಇಷ್ಟಕ್ಕೂ ಮುಂಚೆ ಎಲ್ಲೂ ಹೋಗಿದ್ದಿಲ್ಲ ನಾವು. ಇದೇ ಫಸ್ಟ್ ಟೈಮ್ ಹೊರಗಡೆ ಬಂದಿದ್ದು. ಇಲ್ಲ ಹೋಗೋಣ, ಎಲ್ಲರೂ ಹೋಗೋಣ, ನಮ್ಮ ಬ್ಯಾಚ್ ಎಲ್ಲ ಹೋಗೋಣ, ವಿಶ್ವಕರ್ಮದವರು ಈ ಥರ ಸ್ಕೀಮ್ ಇದೆ ಅನ್ನೋ ಸರ್ಟಿಫಿಕೇಟ್ ಸಲುವಾಗಿ ಬಂದಿದ್ದಾರೆ ಅಂತ ಫಸ್ಟ್ ಎಲ್ಲರೂ ಅನ್ಕೊಂಡಿದ್ರು. ಆದ್ರೆ ಕಲಿಯೋ ಒಂದು ಉದ್ದೇಶ ಕೂಡ ಇದೆ ಅಂತ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಆಲ್ಮೋಸ್ಟ್ ಆಲ್ ಕಲ್ತಿದ್ದವರು ಇದ್ದಾರೆ, ಕಲಿಬೇಕಾದವರು ಇದ್ದಾರೆ, ಇನ್ನೂ ಕಲಿಬೇಕು ಅನ್ನೋದು ನನ್ನ ಭಾವನೆ. ಕಲ್ತ್ರೆ ಯಾವ ವಿದ್ಯೆನೂ ಇದಾಗಲ್ಲ ಅಂತ ನನ್ನ ಭಾವನೆ. ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಮೇನ್ ಈ ಟೈಲರಿಂಗ್ ಅನ್ನೋದು ಬಹಳ ಅತ್ಯಂತ ಅವಸರ. ಮನೆಯನ್ನ ನಿಭಾಯಿಸ್ಕೊಂಡು ಹೋಗುವಂತ ತಾಕತ್ತು ಈ ಒಂದು ಟೈಲರಿಂಗ್ ಅಲ್ಲಿ ಇದೆ ಅಂತ ನನ್ನ ಭಾವನೆ. ಯಾವುದೇ ಒಂದು ಸಂಸಾರ ನಡೆಸ್ಬೇಕಾದ್ರೆ ಹೆಣ್ಣು ಸಂಸಾರದ ಕಣ್ಣು ಅಂತಾರೆ. ಈ ಒಂದು ಮಿಷನ್ ನಡೆಸ್ಕೊಂಡು ಹೋದ್ರೆ ಮನೆಯಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲಾ ಜವಾಬ್ದಾರಿಗಳನ್ನು ಗೃಹಿಣಿ ನಿ- ನಿರ್ವಹಿಸಬಹುದು. ಪ್ರತಿ ಸಾರಿನೂ ಮನೆಯಲ್ಲಿ ಗಂಡ್ಮಕ್ಳನ್ನ ಕೇಳ್ಬೇಕಂದ್ರೆ ಆಗಂಗಿಲ್ಲ. ಅಲ್ಪ ಸ್ವಲ್ಪ ನಮ್ಮ ಕೈಯಲ್ಲೂ ಸ್ವಲ್ಪ ದುಡ್ಡು ಇದ್ರೆ ಏನಾದ್ರೂ ಒಂದು ನಡೆಸ್ಬೋದು ಅನ್ನೋದು ನನ್ನ ಭಾವನೆ. ಹಾಗಾಗಿ ಮಿಷನ್ ಕಲಿಯೋ ಕಣ್ ನಮ್ಮ ಮನೆಯಲ್ಲೇ ಟೈಲರ್ ಇದ್ದಾರೆ ಮೂವರು. ಆದ್ರೆ ನಾನು ಇದುವರೆಗೂ ಕಲ್ತಿದ್ದಿಲ್ಲ, ಸುಮ್ಮನೆ ನೋಡಿದ್ದೆ. ಇಲ್ಲಿ ಬಂದು ಕಲ್ತಾ ಇದ್ದೀನಿ. ನಮ್ಮಪ್ಪ ಟೈಲರು, ನಮ್ಮ ಅಕ್ಕ ಟೈಲರು, ನಮ್ಮಮ್ಮ ಕೂಡ ಟೈಲರೇ. ಇಲ್ಲಿ ಬಂದು ಗುರುಗಳ ಹತ್ರ ಕಲಿಯೋದಾದ್ರೆ ಅದೊಂದು ಅವಕಾಶ ಸಿಕ್ಕಿದೆ ನನಗೆ. ಅದು ನಮ್ಮ ಅವ್ವ ಬ್ಯಾಂಕ್ಲು, ನಮ್ಮ ಲಕ್ಷ್ಮಮ್ಮ ಅವ್ವ ಅನ್ನೋದು ಆರಾಧ್ಯ ದೈವ ನನಗೆ. ಇಲ್ಲಿ ಬಂದ್ಮೇಲೆ ನಮ್ಮ ಗಂಡನ ಮನೆಯಲ್ಲಿ ಮೂವತ್ತು ವರ್ಷದಿಂದ ಅವನ ದೈವ ಭಕ್ತರೇ, ಅವನ ವರವಿನಿಂದನೇ ನಮ್ಮ ಮನೆಯವರು ಹುಟ್ಟಿದ್ದು. ಹಾಗಾಗಿ ಅದೊಂದು ನನಗೆ ಹೆಮ್ಮೆ. ಅದು ಅವನ ಹೆಸರಲ್ಲೇ ಇಲ್ಲೇ ಕಲಿಯೋದೊಂದು ಅವಕಾಶ ಸಿಕ್ಕಿನದಕ್ಕೂ ತುಂಬಾ ಸಂತೋಷ ಆಗ್ತಾ ಇದೆ.
ಗುರು ಬ್ರಹ್ಮ ಗುರು ವಿಷ್ಣು ಗುರುದೇವೋ ಮಹೇಶ್ವರ ಗುರು ಸಾಕ್ಷಾತ್ ಪರಬ್ರಹ್ಮ ತಸ್ಮೈ ಶ್ರೀ ಗುರುವೇ ನಮಃ ಅಂತಾರೆ. ಅರಮುನಿದರು ಗುರು ಕಾಯವ ಅಂತಾರೆ. ಹಾಗೆ ನಮ್ಗೆ ಗುರುಗಳು ಸಿಕ್ಕಿದ್ದಾರೆ, ಚೆನ್ನಾಗೇ ಹೇಳಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಚೆನ್ನಾಗಿ ಪ್ರೋತ್ಸಾಹ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ನಮ್ಮ ಪಟೇಲ್ ಸಾರ್ ಕೂಡ ನಮಗೆಲ್ಲ ಪ್ರೋತ್ಸಾಹ ಕೊಟ್ಟು ಸಹಕರಿಸಿದಕ್ಕೆ ತುಂಬಾ ಧನ್ಯವಾದಗಳನ್ನ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಏನಾದರೂ ಮಾತಾಡಿದ್ರೆ ತಪ್ಪಿದ್ರೆ ಕ್ಷಮಿಸ್ಬೇಕು. Thank you.
Thank you.
వల్ల సార్ వల్ల నేను మిషన్ నేర్చుకున్నాను. వాళ్ళు కానీ చాలా బాగా నేర్పిస్తున్నారు. మనమందరము మిషన్ నేర్చుకొని మన కాళ్ళ మీద మనం నిలబడతాము. మీరు కానీ ప్రతి ఒక్క వాళ్ళు వచ్చిన వాళ్ళు మిషన్ నేర్చుకొని మేడం వాళ్ళు సార్ వాళ్ళు చెప్పిన మాట విని మిషన్ నేర్చుకుంటే రేపు పొద్దున మన కాళ్ళ మీద మనం నిలబడతామని నా కోరిక.
లేడీస్ అంతా మొత్తం బాగానే వస్తున్నారు. ఇది అవకాశం ఇచ్చిన ఈ మాకు సద్వినియోగం చేసుకోవాలని అందరు నేర్చుకున్న వాళ్ళు ఇంట్లో ఊరికే ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని చేసుకుంటూ మనం ఇంట్లో పని చేసుకోవాలి. ఈ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు. ఏదైనా ఒక చిన్న బ్లౌజ్ కుట్టుకున్నా మనము మన కాళ్ళ మీద మనమే ఉంటుంటాం. మగవాళ్ళ మీద ఆధారపడకుండా ఏది అడిగినా మగవాళ్ళని అడగాల్సింది వస్తుంది. మీకు స్టిక్కర్ తీసుకోవాలన్నా, ఒక చెంప పిన్నిసులు తీసుకోవాలన్నా, ఏది ఒక ఇది చేసుకోవాలన్నా, జడకేసుకున్న లబ్బర్లు తీసుకోవాలన్నా మగవాళ్ళని అడగే అవసరం లేదు. మన బ్లౌజులు మనమే కుట్టుకుని ఒక పది రూపాయలు సంపాదించుకున్నా మన ఆధారం మనకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ మీద ఆధారపడకుండా మనకి ఈ అవకాశం ఇచ్చినది సద్వినియోగం చేసుకొని దుర్వినియోగం చేసుకోకుండా ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు కూడా బాగా నేర్చుకొని ఏదో ఒక పని చేసుకొని ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
Thank you.
నేను ఒక విషయాన్ని గమనించాను. ఒక ప్రోగ్రాం పోయినప్పుడు ఒక విషయాన్ని గమనించింది ఏమిటంటే, గవి సిద్ధేశ్వర మఠ అని ఒక మఠం ఉన్నది. అక్కడ ఆ డిస్టిక్లో ఏదైనా సాధించినటువంటి మహిళలు వాళ్ళందరూ తీసుకువచ్చి ఒక వేదిక మీద గౌరవిస్తారు. అట్లా గౌరవించినటువంటి మహిళల్లో ఒక ఆమె ఉన్నది. ఆమె కూడా ఆమె యొక్క జీవిత చరిత్రను చెప్తాను. ఆమె కేవలం ఏడు మంత్ సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, ఏడు మంత్ల గర్భవతి ఉన్నప్పుడు తన భర్తను కోల్పోయినటువంటి దుర్దైవం. సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తన భర్తనే కోల్పోయినటువంటి దుర్దైవం. ఆమె కేవలం మూడో తరగతి మాత్రమే చదివింది. అటువంటి ఆమెను ఆ సంస్థ వారు గౌరవించారు. ఎందుకు తెలుసా? ఆమె మూడో తరగతి మాత్రమే చదివినా కూడా ఆ మూడో తరగతి చదివిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, తనకు తెలిసినటువంటి ఒక ఏమిటి, మీ చిన్నప్పుడు మామూలుగా పిల్లలకి పడుకోవడానికి బొంత బొంతలు తయారు చేస్తారు. బొంతలు అది పాత చీరలతో కుట్టి బొంతలు తయారు చేస్తారు. దాన్ని కన్నడలో కౌరి అంటారు, తెలుగులో బొంత అంటారు, ఇంగ్లీష్లో క్విల్ట్ అంటారు.
ఆమె పాత చీరతో చేయలే, కొత్త చీరలతో కొత్త వస్త్రాలతో చేసి అమెరికాకు పంపించింది. అమెరికాకు పంపించి సంవత్సరానికి అరవై అరవై లక్షల వ్యాపారం చేసింది. ఆమె చదివింది కేవలం ఆమె చదివింది కేవలం మూడో తరగతి. ఆ స్వామీజీ అంటారు, ఆమెను అడిగాను, ఏమమ్మా నువ్వు మూడో తరగతి చదివినావు కదా, నువ్వు వాళ్ళతో ఎట్లా మాట్లాడావు, ఏ భాషలో మాట్లాడావు అంటే నాకు ఐదు భాషలు వస్తాయని చెప్పింది. కన్నడ, కొంకణి, ఇంగ్లీషు, మరాఠీ మరియు ఇంకో భాష, ఐదు భాషలు నిరర్గళంగా మాట్లాడగలను. అయితే స్వామీజీ అన్నారు, ఆమె చెప్పిన వెంటనే నేను కన్నడలో మాట్లాడాలి కానీ ఇంగ్లీష్లో మాట్లాడలేదు అన్నారు. చూడండి, మీరు అంటారు కదా మాకు విద్య తెలియదు, మాకు అది తెలియదు, మాకు చదువు లేదు, మేము చేసుకునేది కుట్టు శిక్షణ కేంద్రము. నో, శిక్ష శిక్షణ కేంద్రం తీసుకున్నారు కదా, ఆ శిక్షణే చాలు జీవితంలో పైకి పోవడానికి చెప్పడానికి ఆ మహిళ, ఆమె పేరు శారదమ్మ. సో మీరు అటువంటి శారదమ్మలు మీరు ఎంతమంది ఉన్నారు. మీరు నేర్చుకున్న విద్య చిన్నది అనుకోదండి, ఉన్నటువంటి అదే ఐడియా అంటారు, ఆలోచనలు. మీరు నేర్చుకున్న విషయాన్ని కొత్త పద్ధతిలో ఎప్పుడైతే దాన్ని జీవితంలో అలవడిస్తారో మీరు కూడా ఒక గొప్ప శారదమ్మలు కావచ్చు. ఇది చెప్పడానికి కథ చెప్పాను. కాబట్టి మీరు చేసుకునేది మాకు చదువు లేదు అని అదంతా పాతకాల విషయాలు, కాదు పాత ఆలోచనలు. ప్రపంచం ఇక్కడ చాలా మార్పు చెందింది. ఎవరైనా ఏదైనా సాధించడా సాధించవచ్చు అని చెప్పడానికి ఈ శారదమ్మ యొక్క గొప్ప ఉదాహరణ చెప్పవచ్చు. కాబట్టి మీకు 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 నచ్చినటువంటి, మీకు నేర్చుకున్నటువంటి విద్యను దాన్ని సరైనటువంటి పద్ధతిలో పెడితే మీరు కూడా జీవితంలో ఉన్నత శిఖరాలు చెబుతారని ఆశిస్తూ, మీరు యొక్క విషయం ఈ కథను ఒక స్ఫూర్తిగా తీసేది, కథ కాదు జీవితంలో నడిచిందే. ఒకటి చెప్తాను, భగవంతుడు కళ్ళు లేనోడు సృష్టించాడు, కాళ్ళు లేనోడు సృష్టిస్తాడు, అందరూ సృష్టిస్తాడు. కడుపు లేనోడు సృష్టించాడు. అక్కడ కడుపు లేని మనిషి ఎక్కడ ఉన్నాడా? ఎందుకు మనిషికి ఒక కాళ్ళు లేదే, అందరికీ కడుపు ఇచ్చాడు. కన్ను కన్ను ఇవ్వవచ్చు, కాలు ఇవ్వవచ్చు, ఏమి ఇవ్వవచ్చు, కానీ ఎందుకు కడుపు ఒకటి ఇచ్చాడంటే నీ కడుపును నీవే సాధించ కడుపు పోషించుకోవాలనే ఉద్దేశంతో అందరికీ కడుపు ఇచ్చారు. సో ఈ విషయాన్ని గుర్తించి మీరందరూ కూడా నేర్చుకున్నటువంటి విద్యను సార్థకం చేసుకునే జీవితంలో ఉన్న ఔన్నత్యాన్ని సాధిస్తూ సాధిస్తారని ఆశిస్తూ ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మీకు అందరూ కృతజ్ఞతలు. Thank you, thank you very much.
Cycle motor mechanic అట్లే ఉండేది, మా డాడీ అట్లే ఉన్నా, నేను కూడా అట్లే. అది కాదు, ఏదో ఒకటి ఐడియా పుడుతూనే ఉండాలి, లేకపోతే లర్నింగ్ కాదు. ఆ లర్నింగ్ వల్ల ఏం ఉపయోగం? What is ఏం లర్నింగ్ ద్వారానే అర్నింగ్ వస్తాయి. అర్నింగ్ లేకపోతే ఇప్పుడు సార్ చెప్పారు మనకి కడుపు నిండదు. Earning also very important. నేర్చుకున్నాము, యాడో ఒక బేకార్ కొట్ట కట్టాలో కూర్చున్నాము, అది కాదు, అర్నింగ్ కూడా ఉండాలి.
ఒక చిన్న ఐడియా గురించి ఒక చిన్న స్టోరీ నా మైండ్లోకి వచ్చింది, చెప్తాను. ఓకే, అది ఇంటెన్షన్ బ్యాడో గుడ్డో నాకు తెలీదు. ఒక వ్యాపారం వ్యాపారస్తుడి దగ్గర ఒక మనిషి పోతాడు. పోయి, ఏందా నీ దగ్గర గుర్రం ఉందంట, ఆ నాకు గుర్రం కావాలా, ఎంత అమ్ముతావు? సర్లే అని ఆ వ్యాపారస్తుడు బిజినెస్ మ్యాన్, ఉంది నా దగ్గర గుర్రము, వెయ్యి రూపాయలు గుర్రం అంటాడు. ఆ వ్యాపారస్తుడికి తెలుసు గుర్రము ఆల్మోస్ట్ ఇప్పుడు చచ్చిపోతాడు, అయిపోయా, ఎందుకంటే హెల్త్ బాగలేదు గుర్రం. సరే లేదప్ప చాలా ఎక్కువ అవుతుంది వెయ్యి రూపాయలు, లేదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్, సర్లే అని ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వ్యాపారం అయిపోతుంది, అగ్రిమెంట్ అయిపోతుంది. మా ఇంట్లో గుర్రం పడి ఉంచుడు, తీసుకోపోవాలి. సరే అని కస్టమరు ఆ గుర్రం వాళ్ళ ఇంటికి పోతాడు. వాళ్ళ మిస్సెస్ ఉంటుంది, బిజినెస్ మ్యాన్ మిస్సెస్, వాళ్ళ దగ్గర పోయి గుర్రం తీసుకుని పోతాడు. ఆ గుర్రము ఇంట్లో చచ్చిపోయి ఉంటుంది. సరే అని గుర్రం చచ్చిపోయిన గుర్రంని తీసుకుని పోతాడు. After three months four months ఆ కస్టమరు మళ్ళా ఈ షేటు దగ్గర వ్యాపారం బిజినెస్ మ్యాన్ దగ్గర వస్తారు, ఏదో పని మీద వస్తారు. ఇప్పుడు ఈ బిజినెస్ మ్యాను అతనికి టెంపరేచర్ ఎక్కువ ఉంది, ఏం అడుగుతాడో ఎట్లా, నేను ఏం చీటింగ్ చేసినాను ఇంటికి, ఏమో అడుగుతాడు, గాబరా గాబరా అవుతాడు. ఏమయ్యా వచ్చినావా అంటే అట్లే వచ్చిన షేటు, ఏం లేదు మాట్లాడిపోతాము, అన్ని మాటలు మాట్లాడతాడు, టీ తాగుతాడు, అంతా అయిపోతుంది, వెళ్ళిపోతాడు. పోతూ ఉంటే మళ్ళీ పిలుస్తాడు, ఏందా నీకు నేను చచ్చిపోయిన గుర్రం ఇచ్చినాను, ఆ వ్యాపారం చేసినాను, దాని గురించి నువ్వు సబ్జెక్టే రేజ్ చేయలే అంటాడు. ఏం చేసావు ఎట్లా ఏమి అంటే, ఏం లేదు, ఊర్లో అంతా అనౌన్స్ చేసినాను, లాటరీ వేసినాను, పదివేల చీటీలు లాటరీ వేసినాను, రూపాయికి గుర్రం రూపాయికి గుర్రం అని లాటరీ పెట్టినాను, పదివేలు వచ్చినాయంట. ఎవరో ఒకరికి లాటరీ వేసేస్తే ఒక ఆయనకి తగులుతుంది, అతనికి వెయ్యి వన్ రూపీతో అది అతనికి గుర్రం ఇచ్చేసినాడంట. సరిపోయి పదివేలు వచ్చాయి, దాంట్లో nine thousand nine hundred ninety nine rupees చేతిలో పడింది, కాదు టెన్ థౌజండ్ జేబులో పడింది, తీసుకోపోయాడు. మళ్ళా ఆఫ్టర్ వన్ అవర్ లాటరీ ఎవరికి తగిలింది, ఆయన వచ్చాడు. ఏందా నాకు చచ్చిపోయిన గుర్రం ఇచ్చినావు, అట్లనా నీ రూపాయి నువ్వు తీసుకో, నువ్వు వెళ్ళిపో. ఇది ఐడియా ఎట్లా వచ్చింది?
Ninety nine nine thousand nine hundred nine rupees ఆయనకి ఐడియా వల్లనే వచ్చింది కానీ గుర్రం వల్ల రాలే. So we have to create our activity, we have to inculcate learning. అంటే ఉత్త లెర్నింగ్ కాదు. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ గురించి కూడా చెప్పినాను. ఎన్నో డ్రెస్ మెటీరియల్ చేస్తూ ఉంటాము, అమ్ముతూ ఉంటాము. దాని మళ్ళీ క్రియేటివిటీ ఉండాలి. ఇప్పుడు ఫిలిం డిజైనర్స్, ఫిలిం లైన్లో ఫ్యాషన్ డిజైనర్స్ టాలీవుడ్ బాలీవుడ్లో ఉత్త చీరలు, ఏమంటారు, జాకెట్లు, బ్లౌజులే వాళ్ళతోనే వ్యాపారం జరగ crores and crores of rupees film directors, fashion designers earning చేస్తారు. ఎట్లా? Variety of dresses. మీరు మన ఊర్లో అవి అటువంటి డ్రెస్సెస్ నడుస్తాయో లేదో, కానీ some changes must be there. So thank you very much. ఏదో నా నాకు వచ్చిన ఐడియాస్ ఇచ్చినాను.
వల్ల సార్ వల్ల నేను మిషన్ నేర్చుకున్నాను. వాళ్ళు కానీ చాలా బాగా నేర్పిస్తున్నారు. మనమందరము మిషన్ నేర్చుకొని మన కాళ్ళ మీద మనం నిలబడతాము. మీరు కానీ ప్రతి ఒక్క వాళ్ళు వచ్చిన వాళ్ళు మిషన్ నేర్చుకొని మేడం వాళ్ళు సార్ వాళ్ళు చెప్పిన మాట విని మిషన్ నేర్చుకుంటే రేపు పొద్దున మన కాళ్ళ మీద మనం నిలబడతామని నా కోరిక.